ఎంకిపెల్లి సుబ్బుచావుకు వచ్చినట్లు తెలంగాణలో ఎక్కడ అధికార పార్టీ అధికార కార్యక్రమాలు ఉన్నా మహిళా గ్రూప్ ఆర్పీలకు పెద్ద చిక్కొచ్చి పడింది. ఎమ్మెల్యే స్థాయి నుంచి మొదలుకొని ముఖ్యమంత్రి వరకు ఎవరు వచ్చినా జన సమీకరణ చేయాలంటూ సదరు మహిళా గ్రూప్ ఆర్పీలకు అధికారులు టార్గెట్లు పెడుతున్నారు. గ్రామస్థాయి అధికారి నుంచి కలెక్టర్ వరకు వీరికి ఆర్డర్ వేసి మరీ జనాన్ని పోగేస్తున్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో శనివారం జరిగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధికారిక కార్యక్రమానికి ప్రతి ఆర్పీ 100 మందికి మించి తగ్గకుండా జన సమీకరణ చేయాలంటూ అధికారులు హుకుం జారీ చేశారు. లేదంటే ఉద్యోగం పీకేస్తామంటూ కార్పొరేషన్ అధికారులు ఆర్పీలను బెదిరింపులకు గురి చేస్తున్నారు. కార్పొరేషన్ పరిధిలో అధికార పార్టీ కార్యక్రమాలు అంటేనే మహిళా సంఘం ఆర్పీలకు వెన్నులో వణుకు పుడుతుంది. ఆర్పీలు గ్రూప్ సభ్యులను నయానో భయానో సమీకరించి కార్యక్రమాన్ని సక్సెస్ చేసేందుకు నానా తంటాలు పడాల్సి వస్తుంది. తీరా అధికారిక కార్యక్రమానికి సభ్యులు వస్తే కనీసం మంచినీళ్లు కూడా ఇచ్చేవాళ్లు లేరని వారు వాపోతున్నారు. ఏది ఏమైనా రామగుండం కార్పొరేషన్లో అధికార పార్టీ కార్యక్రమాలు అంటేనే ఆర్పీలకు హడలు పుట్టిస్తుంది.
Good evening to all RPs. రేపు 9 గంటలకు డిప్యూటీ సీఎం ప్రోగ్రామ్ ఉంది కాబట్టి ఆ ప్రోగ్రామ్కి పెద్ద ఎత్తున అందరినీ మెంబర్స్ని తీసుకొని రావాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా రాకుండా ఉండడానికి లేదు. ప్రతి ఒక్క మెంబర్ని వచ్చేటప్పుడు గొడుగుతో రమ్మని చెప్పండి. వర్షం వచ్చిన ప్రోగ్రామ్ ఉంటుంది. ఖచ్చితంగా దూరం ఉన్న వాళ్ళైతే ఎస్ఎల్ఎఫ్ తీర్మానం చేసుకొని ఎవరెవరైతే వస్తున్నారో వాళ్ళకు సంబంధించి ఎస్ఎల్ఎఫ్ నుంచి అమౌంట్ తీసుకొని రేపు రావాల్సి ఉంటుంది. ఇది కమిషనర్ సారు మరియు పీడీడీఆర్డిఏ ఏసీఎల్బి మేడం ఇన్స్ట్రక్షన్స్. ప్రతి ఒక్క ఆర్పీ కూడా పొద్దున్న 8 గంటల వరకు ఈ ప్రోగ్రామ్ దగ్గర ఉండాలి. డ్రెస్ కోడ్తో ఉండాలి. మెంబర్స్ని 9 వరకు వచ్చేలాగా చూడండి. అటెండెన్స్ తీసుకోబడుతుంది. ఎవరైతే తీసుకురారో వాళ్ళ మీద యాక్షన్ ఉంటుందని మేడం చెప్పమని చెప్పడం జరిగింది. సో అందరూ కూడా తప్పకుండా ఆర్పీలు 8 గంటలకు రావాలి. మీ మెంబర్స్ 9 గంటలకు ఇక్కడ ప్రోగ్రామ్ దగ్గర ఉండాలి. ఇది మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నామంటే రేపు ప్రోగ్రామ్ ఖచ్చితంగా సక్సెస్ చేయాలి. ఇది మన మహిళా సంఘాలకు సంబంధించింది. ప్రతి ఒక్క ఆర్పీ చొరవ తీసుకొని ప్రతి ఒక్కరికి ఒకటికి 10 సార్లు చెప్పి తీసుకొని రావాల్సిన బాధ్యత ఉంది. కమిషనర్ సార్ చెప్పడం జరిగింది, ఏసీఎల్బి మేడం చెప్పడం జరిగింది, mayor sir, MLA sir instructions ప్రకారము ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని చెప్పడం జరిగింది. ఒక ఆర్పీ 100 మెంబర్స్ అన్నాము, 100 మెంబర్స్ ఖచ్చితంగా తీసుకొని రావాలి.